Hello viewers, welcome back to my channel. I am Tanuja Vaidyam. So ఈరోజు అయితే సర్ప్రైజింగ్గా అయితే మాకు బార్బడోస్ చెర్రీ అయితే మొక్క సైడ్లో అంతా కూడా ఫుల్గా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. హార్వెస్టింగ్ చేసి చూపిస్తాను. సో మేమైతే వదిలేసామన్నమాట, ఎప్పటికైనా ఫ్రూట్స్ రాని అని. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఒకటో రెండో ఒక 10 అలా కాయలు అయితే వస్తూ ఉన్నాయి. బట్ పెద్ద సైజులో వస్తూ ఉన్నాయి. ఇంకా పువ్వులు అయితే ఫుల్గా ఆ మొక్క, ఆ చెట్టు మొత్తం ఫుల్గా వచ్చేవి. బట్ ఏంటంటే సడన్గా కొన్ని ఒక రెండు మూడు కాయలు నిలబడితే వాటికి కూడా కొన్ని పక్షులు అలా తినేస్తూ ఉండేవి కాబట్టి పక్షులకే వదిలేసామన్నమాట. ఒక రెండు మూడు వచ్చినప్పుడు, ఒక ఐదు అలా వస్తే ఒక రెండు పిక్ చేసుకునే వాళ్ళం. సో అందుకనే వదిలేసాము. ఈ పువ్వులన్నీ హెవీగా వచ్చాయి, వాటికవే రాలి ఎప్పటికైనా కాయలు కానీ అని. సో ఈరోజు అయితే నీళ్లు ఇలా చామంతులు తెప్పించాము కదా, వాటికి పాటింగ్ మిక్స్ అయితే రెడీ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ డే ఊరికి వెళ్ళాలి. సో అందుకనే ఈవినింగ్ వచ్చిన వెంటనే షిఫ్ట్ నాటేస్తే తొందరగా సెట్ అవుతాయని. సో అప్పుడు అలా పాటింగ్ మిక్స్ చేసేటప్పుడు అయితే జస్ట్ ఊరికే అలా చూసామన్నమాట. బట్ అక్కడక్కడ పండు అయితే బాగా మంచిగా రెడ్ కలర్గా టొమాటో లాగా ఫుల్గా అక్కడక్కడ ఉన్నాయి. సో సరే చెక్ చేద్దాం ఈసారి అయినా, ఆ పువ్వులు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా అని చెట్టుని మొత్తం నోటీస్ చేస్తూ ఉంటే అక్కడక్కడ మాత్రం ఎంత బాగా పెద్ద సైజుగా మీడియం సైజులో అన్నీ కూడా పండ్లు వచ్చాయి. సో అందుకనే చూపిద్దామని ఈరోజు మీకు హార్వెస్టింగ్ చేసి చూపిస్తూ ఉన్నాను ఎన్ని వచ్చాయి కాయలు అనేవి. మనకు బార్బోడస్ కూడా అంతే. స్టార్ ఫ్రూట్ మీరు తినే ఉంటే పుల్ల పుల్లగా ఎలా ట్యాంగీగా అనిపిస్తుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇది కూడా అంతే. పండు అయిన తర్వాత కొంచెం స్వీట్గా, కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది. సాల్ట్ అంటే ఉప్పు వేసుకుని తినొచ్చు, లేదన్నా అలాగే పండు అయినప్పుడు తినొచ్చు. కొంచెం ఆరెంజ్ కలర్గా ఉన్నా కూడా అలాగే ఉప్పు అద్దుకుని తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సరే, మీకు ఇప్పుడు మొక్క నిండా ఎన్ని వచ్చాయో చూపిస్తాను. సో ఇలా అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా. పాట్లో కూడా మనకు పెంచొచ్చు, పాట్లో కూడా వస్తాయి. ముందుగా అయితే ఇప్పుడు చూస్తున్న మొక్క పాట్లో ఫస్ట్ పెంచాము. బట్ ఇంత నేల ఉంది కదా, వేసేద్దాం ఎక్కడైనా ఒకసారి. మనకు 1 ఇయర్ ఫ్రూట్స్ రాకపోయినా సెకండ్ ఇయర్కైనా మొక్క బాగా ఎదిగితే ఎప్పటికైనా ఆ మొక్క మొత్తం ఫుల్గా ఫ్రూట్స్ వస్తాయని చెప్పేసి నాటాం కదా. అదే మొక్క చూడండి ఇప్పుడు ఎంత పెద్దగా అయిందో. సో ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట, వాటికి ఒక సీజన్ కాకుంటే ఇంకొక నెక్స్ట్ ఇయర్లో అయినా కానీ ఫ్రూట్స్ వస్తాయి. చూసారా, అక్కడక్కడ వెతుకుతూ ఉన్నాను అనమాట. ట్రిమ్ చేసేసాము. మీరు కూడా పాట్లో పెంచినట్లయితే మీకు ఫ్రూట్స్ అవ్వగానే, అంటే సీజన్ అయిపోతుంది కదా, అప్పుడు మీరు ట్రిమ్ చేసేయచ్చు. నేను ఒకటి తీసుకుని టేస్ట్ చేశాను, ఫుల్గా పండైనది, కొంచెం స్వీట్గా, పుల్లగా, స్మెల్గా బాగుంది. సో తినొచ్చు మీరు కూడా. పిల్లలు ఉంటే మాత్రం చాలా ఎంజాయ్గా తింటారు. నల్లికాయలు, ఉసిరికాయలు ఉంటాయి కదా, సేమ్ అలా. ఇంకా ఇక్కడైతే చూడండి, మేము ల్యాడర్ వేసుకుని పిక్ చేస్తూ ఉన్నాము ఈ పండ్లని. సేమ్ చెర్రీ లాగానే ఇవి కరెక్ట్గా కట్ చేసినట్లయితే మంచిగా చెర్రీ లాగా పట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అక్కడక్కడ చూస్తూ ఉన్నారా. ఇవి ఏంటంటే కనుక్కోవటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే గ్రీన్ కలర్గా ఉంటుంది కదా, చిన్న చిన్నగా గ్రీన్గా ఉండి తర్వాత మనకు సడన్గా రెడ్గా అయిన తర్వాతనే ఈ మొక్కలో మనకు పండ్లు అనేవి కనిపిస్తాయి. అంతవరకు మీరు వెతికినా కూడా అర్థం కాదనమాట. బట్ చూస్తూ ఉంటే మీరు కనుక్కోవచ్చు అనమాట. అది మీకు కొంచెం పెద్ద సైజ్ అయిన తర్వాత పండు గ్రీన్ కలర్లో ఉన్నది తెలుస్తుంది. లేదంటే ఇలా సడన్గా మీకు అవి పండ్లు అయ్యాయన్న తర్వాత మీకు కనిపిస్తుంది అనమాట. చూడండి, అక్కడక్కడ నేను పిక్ చేసి చూపిస్తూ ఉన్నాను. సో ఇంతకు ముందు కూడా బాగానే వచ్చాయి, అంటే పెద్ద సైజులో వచ్చాయన్నమాట. ఈసారి అక్కడక్కడ నిలబడ్డాయి. So happy. So మీ ఇంట్లో కూడా కొన్నిసార్లు మొక్కలు వేసిన తర్వాత మనం వెయిట్ చేస్తూ ఉంటాం కదా, పెద్ద పెద్దగా అయితే మొక్కలు అయ్యాయి, ఇంకా ఎందుకు రాలేదు పండ్లు అని. సో ఈ విధంగా హోప్స్ ఏమి వదులుకోకండి, అంటే వెయిట్ చేయండి. ఎన్ని రోజులకైనా సక్సెస్ అనేది అవుతుంది. ఎంత పెద్ద మొక్క పెరిగితే అంత ఆ మొక్క నిండా అయితే మీకు పండ్లు వస్తాయి ఖచ్చితంగా. సో అందుకనే కొన్ని వాటర్ యాపిల్, ఇంకా రెండు రకాల అంటే మూడు రకాల వాటర్ యాపిల్, ఇంకా బార్బోడస్ ఇలాంటివి కొన్ని నేలకే వేసాము. సో ఇలా సక్సెస్ఫుల్గా అయితే పెరిగింది. మీకు పువ్వులు కూడా చూపిస్తాను. అండ్ వీటి సీజన్ అయితే మీకు ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు సీజన్, వీటికి పువ్వులు ఇలా వస్తూనే ఉంటాయి. అక్టోబర్ వరకు మీకు ఇలా కాయలు, పండ్లు, పువ్వులు చూడొచ్చు ఈ బార్బడోస్ చెర్రీలో. సో మీరు ఇంకా ఎవరైనా టెర్రస్ గార్డెన్కి ఏవైనా పండ్ల మొక్కలు యాడ్ చేసుకోవాలంటే ఇది కూడా ఒక మంచి మొక్క, మొండి మొక్క అనే చెప్పొచ్చు. సో ఎక్కువగా మనకు కేరింగ్ అనేది అవసరం ఉండదు. సేమ్ మీరు వేరే మొక్కలకి ఎలా వేస్తారో అలా ప్యాడ్ ఎరువు, లేదంటే వర్మి కాంపోస్ట్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి, పువ్వులు రావటానికి ఎప్సమ్ సాల్ట్ లేదా ఎన్పికే ఇలాంటివి వేయొచ్చు. మంచిగా పువ్వులు అనేవి వస్తాయి. ఇంకా మీరు నేలలో వేసినట్లయితే మీకు ఇంత అవసరం ఉండదన్నమాట. జస్ట్ ప్యాడెరువు దొరికితే బాగా సైడ్లో ఉన్న మట్టిని తవ్వేసి ప్యాడ్ ఎరువు, ఎప్సమ్ సాల్ట్ వేస్తే చాలు. బాగా నీళ్ళు అయితే వేయండి. సో ఈ సీజన్లో ఏప్రిల్ టు అక్టోబర్ సీజన్లో మీరు మంచిగా చూసుకున్నారనుకోండి, నీళ్లు ఎరువు అంతా ఫుల్గా గుబురాగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా మా చెల్లి అయితే మట్టి ప్రిపరేషన్ చేస్తోంది. ఇంకా నేనైతే ఇలా ల్యాడర్ వేసుకుని అక్కడక్కడ ఉన్న ఆ చెర్రీస్ని అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ అయితే బుట్ట పట్టుకుని ల్యాడర్ పట్టుకుని ఉంది. చూసారు కదా, వీటిల్ని వెతికి మరీ హార్వెస్ట్ చేయడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఈరోజు మాకు బార్బోడస్ ఎక్కువగా వచ్చినందుకు హ్యాపీ హ్యాపీగా అనిపిస్తోంది. సో మీరు కూడా తెచ్చుకొని ఇంత హ్యాపీని పొందండి అని సో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా పువ్వులు ఉండి తర్వాత చిన్నగా గ్రీన్గా మారి తర్వాత కొంచెం ఆరెంజ్ గ్రీన్గా మారుతుంది. మేము లైట్గా ఉన్న ఆరెంజ్ కలర్ని కూడా హార్వెస్ట్ చేసాము. సో ఇక్కడ అయితే చామంతులకి మట్టి ప్రిపరేషన్. సో ఇన్ని వచ్చాయి, కొన్ని పక్షులకు కూడా వదిలేసాము. ఇంకా నెక్స్ట్ అయ్యేవి నెక్స్ట్ టైంకి హార్వెస్టింగ్ వస్తుంది. చూసారు కదా ఎలాంటి మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి మొక్క ఎదిగేటప్పుడు, ఇంకా వీటి సీజన్ ఏంటి అని చెప్పాను కదా. సో మీరు కూడా ఇంకా తెచ్చుకోవాలనుకుంటే ఈ బార్బోడస్ చెర్రీని తెచ్చుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే చాలా వెరైటీస్ వచ్చాయి పండ్ల మొక్కలు టెర్రస్ గార్డెన్లో పెంచుకునేవి. అంజూరా, ఇంకా చాలా వెరైటీస్, ఫాల్స్ పండ్లు, ఇంకా బ్లూబెర్రీ ఇలాంటివన్నీ వచ్చాయి. సో మీరు పెంచుకోవాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా మొక్క ట్రిమ్మింగ్ విషయానికి వస్తే మరీ హెవీగా కాకుండా జస్ట్ టిప్స్ అనేవి ఇంకా లేతగా పెరిగింటాయి కదా, కొంచెం లావుగా బలంగా ఉన్న కొమ్ముల్ని వదిలేసి చివర్లో ఉన్న లేతగా ఉన్న వాటిల్ని మీడియం సైజు సైడ్కి వెళ్ళిన వాటిల్ని ట్రిమ్ చేయండి. సో నెక్స్ట్ మీకు అప్కమింగ్ వీడియోస్లో ఎలా ట్రిమ్ చేయాలి బార్బోడాస్ చెర్రీకి అనేది చూపిస్తాను. I hope చూసారు కదా ఏ విధంగా కేరింగ్ తీసుకోవాలి, ఏంటి వీటికి కరెక్ట్గా ఫ్రూటింగ్ వచ్చే టైం, ఇంకా పువ్వులు వచ్చే టైం అనేది. Thank you for watching. Happy gardening.